కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీలలో tirupati ఉన్నత స్థానంలో సాధించడమే లక్ష్యంతో అందరూ పనిచేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీలపై నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని విభాగాల అధికారులతో గురువారం కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ నారపరెడ్డి మౌర్య మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీలలో tirupati నగరం దేశంలోనే ఉన్నతమైన స్థానాలలో నిలిచిందని అన్నారు. ఈ సంవత్సరం నిర్వహించే పోటీలలో కూడా ఉత్తమ స్థానం సాధించేలా అందరూ కృషి చేయాలని అన్నారు. ముఖ్యంగా వాటర్ ప్లస్ పోటీలలో చెత్తరహిత నగరాలలో ఇచ్చే సెవెన్ స్టార్ రేటింగ్లోనూ ఉత్తమ ఫలితాలు సాధించేలా చూడాలని అన్నారు. నగరంలో వంద శాతం ఇంటింటి చెత్త సేకరణ చేయాలని, నగరంలో ఎక్కడ చెత్త కుప్పలు లేకుండా చూడాలని అన్నారు. నగరంలో ఏర్పాటు చేసిన పబ్లిక్ టాయిలెట్లు అన్ని వినియోగంలో ఉండాలని అన్నారు. నగరంలోని అన్ని డివైడర్ల మధ్యలో మొక్కలు నాటి పచ్చదనం పెంచాలని అన్నారు. అన్ని కూడళ్లను సుందరీకరించాలని అన్నారు. అలాగే నగరంలోని డివైడర్లు గోడలకు పెయింటింగ్లు చేయించాలని అన్నారు. రోడ్లలో ఉన్న గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయం చేసుకుని ఉత్తమ ర్యాంక్ సాధించేలా కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh, డిఈలు, town planning, MEPMA అధికారులు మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.